ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. Hi and I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు చాలామంది అడుగుతుంటారు నాకు యూట్యూబ్ కామెంట్స్ రూపంలో కానీ, ఫోన్ చేసినప్పుడు లేదా వాట్సాప్లో మెసేజ్ చేస్తారు. ఏమిటి అంటే అదే కృష్ణ తిలక్, నీలి కృష్ణ తిలక్ లేదా కుబేర్ కుంకుమ అనమాట. సో కమ్ క్లోజర్, అదే మీరు చూస్తున్నారు కదండి, ఇదే అనమాట కృష్ణ తిలక్ లేదా నీలి కృష్ణ తిలక్, కుబేర్ కుంకుమ ఇవన్నీ అంటూ ఉంటారు. సో ఇది ఏంటి ఇంతకీ ఈ కుబేర కుంకుమ అనేది ఏంటి అంటే, చూడండి మీకు తెలుసు ఈ కృష్ణ తిలక్ అన్నా కుబేర తిలక్ అన్నా కూడా మనకు కుబేరుడు ఉన్నారు కదా, ఆ కుబేరుడు దగ్గర ఇది ఉంటుందన్నమాట. అంతేకాకుండా నిధి నిక్షేపాలు ఇట్లాంటి వాటిల్లో కూడా దీని యొక్క ప్రాముఖ్యత చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ కుబేరుడు కూడా దీనిని ధరిస్తాడు అనేది ప్రశస్తి అన్నమాట. అంటే కుబేరుని దగ్గర ప్రత్యేకంగా ఉంటుందంట ఈ కుబేర తిలక్ అనేది అనమాట. కుబేర కుంకుమ అంటాము. మీరు చాలా చోట్ల చూస్తుంటారు కుబేర కుంకుమ అంటే గ్రీన్ కలర్లో ఉంటుందండి. నో, అది అది అసలు అది ఎట్లా వచ్చిందో కూడా నాకైతే తెలియదు. నేను ఆన్లైన్లో కూడా చాలా ఉన్నాయి ప్రోడక్ట్స్, బట్ ఇది అట్లాంటి ప్రోడక్ట్ కాదండి. ఇది సపరేట్ కుబేరు. ఎందుకంటే కేవలం చూసారే దీని కలర్ కూడా బ్లూ కలర్లో ఉంటుంది. ఇది కేవలం తాంత్రిక్స్ ధరించేదనమాట. మీకు ఎవరైనా తాంత్రిక్ సెక్ట్ వాళ్ళు బాగా తెలిసింటే మీకు అర్థమవుతుంది, కేవలం తాంత్రిక్స్ ధరించేది. సరే ఏంటి వీటి వలన, అది కాక దీన్ని కృష్ణ తిలక్ అని ఎందుకు అంటారంటే మనకు స్వామివారు నీల మేఘ శ్యాముడు అంటాం. సో నీలి కలర్ ఇలా ఉంటుంది కదా, అందుకని దీన్ని కృష్ణ తిలక్ అని కూడా అంటారనమాట. సరే ఏంటి దీని వలన అంటే చూడండి, మొట్టమొదటగా ఇది వెల్నెస్ అండ్ వెల్త్ అట్రాక్టర్ అనమాట. అంటే సిరి సంపదలు కుబేరుని దగ్గర ఉంటుంది కదా, ఆయన సిరి సంపదలకు ముఖ్యుడు కదా, కాబట్టి ఇది ముఖ్యంగా ఇది దీన్ని డైలీ ధరించడం వలన అద్భుతమైన ధనాకర్షణ జరుగుతుంది, జనాకర్షణ జరుగుతుంది, వశీకరణం జరుగుతుంది. ఒకటేమిటి, తాంత్రిక పరంగా మనకు విద్యలు శీఘ్రంగా వచ్చేస్తాయి. ఎందుకంటే చూడండి ఈ బ్లూ కలర్ కూడా మనకి ఎప్పటికైనా తాంత్రిక విద్యల్లో మీకు తెలుసు, మనకు శనిగ్రహం తాంత్రిక కళ రావాలంటే ముఖ్యంగా శని ఉండాలి బాగా. శనిగ్రహం ఏం కలర్, నీలాంజన సమాభాసం అంటాం. సో ఆ నీలం. సో ఇలా మల్టిపుల్ ఫ్యాక్టర్స్లో ఈ కుబేర తిలక్ లేదా నీలికృష్ణ తిలక్ అనేది మనకు ఉపయోగపడుతుందండి. సో చాలా అద్భుతంగా ఉంటుంది ఇది. మీరు కన్నడ దగ్గర ఉండి చూడొచ్చు. మీకు మామూలు వాటికి వీటికి తేడా ఏంటంటే, మామూలు ఇలా పెడితే ఇంకా మొహానికి ఇన్ఫెక్షన్ రావడం ఇలా ఉంటుంది. But this is original Kuber Tilak అనమాట, ఒరిజినల్ నీలి కృష్ణ తిలక్. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇది పెట్టుకున్న ధరించిన వాళ్ళకి దీని యొక్క ఇది తెలుస్తుంది అనమాట. నేను ఈ కుబేర్ తిలక్ ధరించబట్టి కూడాను దాదాపు 2.5 ఇయర్ దాకా అవుతుంది. చాలా అత్యద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా నేను సాటర్డే ధరిస్తాను, ఫ్రైడే ధరిస్తాను ఎక్కువగా. సో ఇది ఒకటి కాదండి, మల్టిపుల్ యూసేజెస్ ఉంటాయి ఈ కుబేర్ తిలక్తో. సో కాబట్టి ఇదే అండి ఈరోజు టాపిక్. సో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ జూన్ 3, 4 నేను వైజాగ్ వస్తున్నానండి. సో ఎవరైనా కలిసి హొరోస్కోప్ అనాలిసిస్ చేయించుకోవాలనుకున్న వాళ్ళు నన్ను కాంటాక్ట్ చేయొచ్చు కింద ఉన్న నంబర్కు. So thanks for watching. ఓం నమో వెంకటేశ. జై చిన్నమస్తా.